మంగళగిరిలో ఒక విద్యార్థిని బ్యాంకులోని తన జీరో అకౌంట్లో దాదాపు 1600 ట్రాన్సాక్షన్లు, అంటే నగదు లావాదేవీలు 1600 ట్రాన్సాక్షన్లు జరిగాయని, అవి అక్రమంగా జరిగాయని, తన ప్రమేయం లేకుండా అనుమతి లేకుండా జరిగాయని, దీనికి ఫలానా వారు కారణమని గత మే నెలలో పోలీసు వారికి ఫిర్యాదు చేస్తే ఆ 1600 ట్రాన్సాక్షన్ల వివరాలు ఇచ్చి ఏ ఏ బ్యాంక్ అకౌంట్లు ఏ ఏ పేర్లు గల వారికి ఆ ట్రాన్సాక్షన్లు జరిగాయి అని వివరాలు ఇస్తే ఫిర్యాదు ఉన్నప్పటికీ కూడా గత 5 నెలల నుంచి ఆ 1600 లావాదేవీలకు సంబంధించిన వారిలో ఒక్కరిని కూడా పోలీసులు విచారించి ఏదో ఒక చర్య తీసుకున్న పరిస్థితి లేదు. అలాంటి ట్రాన్సాక్షన్లపై విచారణ జరిగితే ఏం జరుగుతుందోనని ఆ ట్రాన్సాక్షన్లలో అక్రమ పద్ధతుల్లో ఆ ట్రాన్సాక్షన్ల ద్వారా లబ్ధి పొందిన వారు భయపడితే భయపడవచ్చు. కానీ 1600 ట్రాన్సాక్షన్లకు సంబంధించి ఆ లావాదేవీలకు సంబంధించి పోలీసు వారే ఎందుకు విచారించడానికి ముందుకు రావడం లేదు? భయపడుతున్నారు అనుకోవాలా పోలీసులు కూడా? ఒకవేళ భయపడితే విచారణ జరపడానికి ఎందుకు ఆ భయం? విచారణ జరపడానికి భయం కాకపోతే 5 నెలలుగా ఎందుకు విచారణ చేపట్టడం లేనట్టు? 5 నెలలుగా విచారణ ఎందుకు చేపట్టడం లేదో పోలీసు వారు చెప్పుకోవాలి ఎవరన్నా. అలా కాకపోతే ఎందుకు భయపడుతున్నారో విచారణ చేపట్టడానికి కూడా చెప్పుకోవాలి సమాజానికి, చట్టానికి. మంగళగిరి విద్యార్థిని ఇచ్చిన ఆ 1600 అకౌంట్ల ట్రాన్సాక్షన్లకు సంబంధించిన వివరాలు ఈ దేశంలో రాబోతున్న పెద్ద హాట్ టాపిక్. ఆ యువతి, ఆ వేరే విద్యార్థిని ఇచ్చిన ఫిర్యాదు ఒక సంచలనంగా మారబోతోంది ఈ దేశంలో. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లేను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేను.